సంగీత ప్రియులందరికీ కూడా నమస్కారం అండి. సంగీతాన్ని ఇష్టపడే వాళ్ళు, నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రుమెంట్స్ అని ఉపయోగపడతాయి. ఇవన్నీ వీణలు అండి. ఇవన్నీ చిన్న చిన్న పిల్లలకి మనం గిఫ్ట్గా ఇచ్చేటటువంటి వీణలు. అయితే పెద్దవాళ్ళు సంగీతం నేర్చుకోవడానికి సంగీతం తెలిసిన వాళ్ళ వీణ. ఈ చిన్న వీణలు అయితే 500, 600, 800 వరకు ఉంటాయి. ఈ పెద్ద వీణలు వచ్చి 11,000, 15,000 అలా ఉంటాయి. దీనికి వీణ పెట్టి కూడా ఉంటుంది. ఈ వీణలో మనకి ఒకసారి మనం కొనుక్కునేటప్పుడు ఒకసారి 4 స్ట్రింగ్స్ ఉన్నాయా లేదా అనేది, తాళం తీగలు కూడా సరిగ్గా ఉన్నాయా లేదా ఒకసారి మనం మీటి చూసుకుంటే సాపాసాలు ఎలా పడుతున్నాయి, శృతి అన్నీ కూడా టెస్ట్ చేసుకుని ఈ వీణలు తీసుకోవచ్చు. ఈ వీణలు చాలా బాగుంటాయండి మనకి. అలాగే మెట్లు అవి కూడా సరిగ్గా ఉందా లేదా ఒకసారి టెస్ట్ చేసుకుని పీచ్ పైప్ కూడా ఇస్తారు. అన్నీ కూడా తీసుకుని మనం స్ట్రింగ్ సెట్తో పాటుగానే మనం వీణని తీసుకోవాలి. ఒకసారి మనం ప్రాక్టీస్ చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీణ కొనుక్కొని మనం వాయించుకుంటూ ఉంటే చాలా మనసుకు ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. ఇవి వెరీ గుడ్ ఇన్స్ట్రుమెంట్ వీణ. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సరస్వతి వీణ అని, తంజావూరు అని, బొబ్బిలి, నూజివీడు వీణ అని ఉంటాయి. మన ప్రాంతంలో తంజావూరు, నూజివీడు వీణ వెరీ ఫేమస్ అండి.